హాయ్ అండి. అవిసె గింజలు చిన్నగా ఉంటాయి కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువే అండి. ఇవి డైజెషన్కి, హార్ట్కి ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే బోలెడు ప్రయోజనాలు వీటి వల్ల. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 250 గ్రామ్స్ అవిసె గింజలు వేసుకుని లో ఫ్లేమ్ మీద 7 నుంచి 8 నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ చేసుకున్నవి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సగానికి ధనియాలు తీసుకొని అవి కూడా లో ఫ్లేమ్ మీద 2 నుంచి 3 నిమిషాలు రోస్ట్ చేసుకుని అవి కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతో కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర తీసుకొని అవి కూడా ఒక 2 నిమిషాలు రోస్ట్ చేసుకొని అవి కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారాలండి. ఇలా చల్లారినవన్నీ ఒక మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న వాటిల్లో ఒక వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ పౌడర్ చేసుకోవాలి. చూసారుగా అండి, హెల్దీ అండ్ టేస్టీ కారపొడి ఎలా చేయాలో మీరు ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.